శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీకాళహస్తి ముక్కంటి ఆలయాన్ని అందంగా అలంకరించారు. ఈసారి ప్రత్యేక అలంకరణతో శ్రీకాళహస్తి ఆలయం ఆకట్టుకుంటోంది. తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆలయంలో భక్తుల సందడి ఏర్పడింది. స్వామివారి దర్శనానికి మూడు గంటలకు పైగా సమయం పడుతోంది. భక్తుల శివనామ స్మరణతో శివాలయం మారుమోగుతోంది. సుమారు వెయ్యి మంది పోలీసులతో శ్రీకాళహస్తి ఆలయంలో బందోబస్తు చేపట్టారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలోని ముక్తేశ్వర స్వామి ఆలయంలో వైభవంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ముక్తేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. Telangana తో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి భక్తులు వస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించి గోదావరి దగ్గర ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శివుణ్ణి దర్శించుకున్నారు. సాయంత్రం జరిగే స్వామివారి కళ్యాణ ఉత్సవానికి మంత్రి శ్రీధర్బాబు పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు. మహాశివరాత్రి సందర్భంగా మేళ్లచెరువులోని శ్రీ ఇష్టకామేశ్వరి సమేత స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవాలయాన్ని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు ఉత్తమ్ కుమార్ రెడ్డి దంపతులు. మంత్రి ఉత్తమ్ దంపతులకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన ఆలయ అర్చకులు. మహాశివరాత్రి సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. Telangana కు కొంగు బంగారం లాంటి రాజరాజేశ్వర స్వామి వారి కరుణా కటాక్షాలు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ఆమె ఆకాంక్షించారు. వేములవాడ అభివృద్ధికి కేసీఆర్ ఎంతో కృషి చేశారని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఆలయ అభివృద్ధి కోసం కేసీఆర్ రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారని చెప్పారు. ప్రభుత్వాలు మారినంత మాత్రాన అభివృద్ధి ఆగవద్దన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వేములవాడ అభివృద్ధిని కొనసాగించాలంటూ కవిత డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ హయాంలో గుడి చెరువు వద్ద ముప్పై ఎకరాలను ప్రభుత్వం కొనుగోలు చేసి ఆలయానికి అందించిందని తెలిపారు. ప్రస్తుతం ఇక్కడ అభివృద్ధి జరగట్లేదన్నారు కవిత.
కానీ గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి పరిపాలనలో సిరిసిల్ల జిల్లాను ప్రత్యేకంగా క్రియేట్ చేసి మరి ఏర్పాటు చేసినటువంటి సిరిసిల్ల జిల్లాలో గర్వంగా సగర్వంగా మన రాజన్న పేరు పెట్టుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా అని చెప్పి మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కూడా ఎట్లా అయితే ఇది ఒకప్పుడు రాజరాజ నరేంద్రుడి సమయంలో అద్భుతంగా వైభవోపేతంగా ఈ ఆలయం ఉండెనో, అట్లానే ముప్పై ఎకరాల భూమిని కూడా మరి చెరువు కోసం కొని ప్రభుత్వం నుంచి తీసుకొని, అట్లానే బద్దిపోచమ్మ కూడా నిత్యం అనునిత్యం బోనం ఎక్కుతుంది వేములవాడలో. అటువంటి బద్దిపోచమ్మ డెవలప్మెంట్ కోసం కూడా పది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతానగర్లో నాలుగు వందల సంవత్సరాల క్రితం వెలిసిన స్వయంభూ శివాలయానికి తెల్లవారుజాము నుంచే భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఆలయానికి ఎదురుగా ఉన్న ఉత్తరకాశీ వాహినిగా పిలువబడే ఎదుల్లా వాగులో స్నానాలు ఆచరించి పూజలు నిర్వహించారు. అన్నపురెడ్డిపల్లిలోని శివాలయంలో ఆలయ పూజారులు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. బెండలపాడు సమీపంలోని కనకాద్రి గుట్టపై వెలిసిన శ్రీ పల్లేరు వీరభద్రస్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాత్రి శివపార్వతుల కళ్యాణ ఉత్సవం ఉండడంతో దేవాలయాల దగ్గర పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు.
అనంతపురం జిల్లా కంబదూరు మండల కేంద్రంలోని కమల మల్లేశ్వర స్వామికి ఎమ్మెల్యేలు అమిలినేని సురేంద్రబాబు, పరిటాల సునీత పట్టు వస్త్రాలు సమర్పించారు. పరిటాల సునీత కోడలు ఒడిబియ్యం స్వామివారికి అందించారు. ఎమ్మెల్యేలకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి హాజరు కావడం తమ అదృష్టంగా భావిస్తున్నామని అమిలినేని సురేంద్రబాబు, పరిటాల సునీత తెలిపారు. కళ్యాణ మహోత్సవాన్ని చూసేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని శివపార్వతులను వేడుకున్నట్టుగా పరిటాల సునీత పేర్కొన్నారు. అప్పర్ పెన్నార్, భైరవానితిప్ప ప్రాజెక్టులకు వచ్చే ఏడాదిలో పూర్తి చేస్తామని ఎమ్మెల్యేలు చెప్పారు. పేరూరు ప్రాజెక్టు పూర్తి అయితే రాప్తాడు, కళ్యాణదుర్గం నియోజకవర్గాల రైతులకు మేలు చేకూరుతుంది అన్నారు.
ప్రాంతం మన రాష్ట్రం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని శివపార్వతిని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు అన్నగారు భైరవాన్ తిప్ప అన్నట్లు మేము కూడా Peruru upper Pennar project, Peruru project కూడా ఈ సంవత్సరంలో నెక్స్ట్ ఇయర్ లోపు పూర్తి కావాలని దేవుణ్ణి కూడా మేము కూడా ప్రార్థిస్తున్నాం. పేరూరు ప్రాజెక్ట్ నీళ్ళు వస్తే ఈ ప్రాంతంలో ఉండే రైతన్నలు కూడా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో కూడా చాలా వరకు బోర్లు కూడా రీఛార్జ్ అవుతాయని ఎన్నోసార్లు ఇక్కడే గుళ్ళో కూడా కూర్చొని కూడా మనం మాట్లాడుకున్నాం. అందుకని రెండు ప్రాంతాల్లో ఇటు ఇటువైపు భైరవాన్ తిప్ప కానీ ఇటు పేరూరు అప్పర్ పెన్నూరు ప్రాజెక్ట్ రెండు ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తామని.
అనంతపురం జిల్లా తాడిపత్రిలోని శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా వచ్చారు. Tadipatri municipal chairman J C Prabhakar Reddy స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇరవయవ తేదీ నుంచి ప్రారంభమైన స్వామివారి బ్రహ్మోత్సవాలు మార్చి మూడు వరకు కొనసాగబోతున్నాయి. రేపు స్వామివారి కళ్యాణం, మహారథోత్సవం నిర్వహించబోతున్నారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్టుగా ఆలయ కమిటీ పేర్కొంది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠం అలంపూర్లోని శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు బాల బ్రహ్మేశ్వర స్వామి వారికి అభిషేకాలు, పూజలు నిర్వహించారు. మహాశివరాత్రి నుంచి బాల బ్రహ్మేశ్వర స్వామి బంగారు తొడుగు ధరించి భక్తులకు దర్శనమివ్వబోతున్నారు. భక్తుల కోసం చలో పందిళ్లు, మంచినీటి వసతి ఏర్పాటు చేశారు. భక్తుల హరిహర మహాదేవ శంభో శంకర అనే నినాదాలతో ఆలయ పరిసరాలు మారుమోగిపోతున్నాయి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ ten TV.